దేవునికి స్తోత్రములు. ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుంచి యిర్మీయా గ్రంథము పదహైదవ అధ్యాయము ఇరవై వచనం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును. కనుక వారు నీ మీద యుద్ధం చేదురు, కానీ నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్న మాటలు అంటే దేవుని నమ్ముకున్న బిడ్డలతో మాట్లాడుతున్న మాటలు. ఏం మాట్లాడుతున్నా అంట? ఈ నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారంగా నేను నియమించెదను. పడగొట్టజాలని అంటే కంచు లాగా ఉంటుందన్నమాట, ఆ కోటలాగా ఉంటుందన్నమాట. ఇత్తడి ప్రాకారం అంటే కంచు కోటలాగా నేను నిన్ను నియమిస్తాను అంటాడు దేవుడు. ఎప్పుడు అంటే నీ నీవు ఆయన నమ్ముకున్నప్పుడు, దేవుని ప్రకారం నువ్వు నడిచినప్పుడు, అప్పుడు దేవుడు నిన్ను పడగొట్టజాలని ఇత్తడి ప్రకారంగా నేను నియమిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయిందును. దేవుడు నీకు ఏం చెప్తున్నా అంటే నిన్ను రక్షించాలని, నిన్ను విడిపించాలని ఆయన నీకు తోడుగా ఉంటా అని చెప్పేసి సెలవిస్తున్నాడు. నిన్ను రక్షించాలి అన్నా, నిన్ను విడిపించాలి, ఏ దేంట్లో విడిపించాలి అంటే సమస్తమైన లోకంలో ఉన్న ప్రతి ఒక్క దాంట్లో నుంచి నిన్ను విడిపించాలని చెప్పేసి దేవుడు నిన్ను ఈ ఈ దినమున నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. ఎవరైతే నీతో యుద్ధం చేయాలనుకుంటారో వారు నిన్ను జయింపలేరు. ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీకు రక్షకుడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీకు విడిపించే నాయకుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ దినమున నువ్వు భయపడాల్సిన పని లేదు. దేవుడు నీతో చక్కగా మాట్లాడుతున్నాడు. నిన్ను ఎట్లా చేస్తాడంట? కోటలాగా, కంచు కోటలాగా నిన్ను నియమిస్తా అంటాడు. ఇత్తడిని ఎవ్వరూ పడగొట్టలేరు. ఇత్తడిని ఏమీ ఆ ప్రాకారాన్ని ఎవరు చేయలేరు. అదే మట్టితో అయితే పడగొట్టగలరు, ఇటుకతో అయితే పడగొట్టగలరు, కానీ ఇత్తడిని ఎవరు పడగొట్టలేరు. అలాగా దేవుడు నిన్ను రక్షించాలని ఈ జన్మన ఆశపడుతున్నాడు. నిన్ను విడిపించాలని చెప్పేసి దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానము ప్రకారము నీ మీద ఎవరు శత్రువులైనా సరే నీతో వచ్చి యుద్ధము చేయలేరు. ఎందుకంటే నిన్ను ఆయన సంరక్షకుడుగా, రక్షించే నాథుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ దినమున నువ్వు దేని విషయంలో పడకు భయపడకుండా ప్రార్థన వల్ల, విశ్వాసం వల్ల నువ్వు స్థిరంగా ఉంటే దేవుడు నిన్ను విడిపిస్తాడు, రక్షిస్తాడు, తోడుగా ఉంటాడు. నీకు ఎవ్వరూ హాని చేయలేరు, ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు. ఈ దిన వాగ్దానం నువ్వు చేత పట్టుకొని, అంటే బైబిల్ వాక్యము నెమరు వేసుకుంటూ ఉంటే ఈ దినమంతట్లో దేవుడు నీకు విజయాన్ని కలుగజేస్తాడు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయాలి. పరిశుద్ధ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనా, స్తోత్రన, మహిమ నీకు, ఘనత నీకు, ప్రభావం మీకే చెల్లిస్తున్నా. ఈ దినం వాగ్దానం ప్రభా మా జీవితంలో నెరవేర్చి సహాయం చేయమన్నాను. వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నాయన మార్పులు కలగచేయన వారు నాయన ఆయా కంచుకోటలాగా ప్రభా నాయన ఇత్తడి ప్రాకారంగా ఉండాలని చెప్పి నాయన నియమిస్తున్నావు తండ్రి. ఈ ప్రజలకు నాయన, అవును తండ్రి, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ప్రభా నాయన మీరు నాయన కంచుకోటలాగా మమ్మల్ని నెరవేరుస్తామని నమ్ముచున్నావు తండ్రి. మాకు రక్షించే దేవుడుగా ఉన్నావు తండ్రి. మమ్మల్ని సమస్తమైన దాంట్లో నుంచి నాయన విడిపించే దేవుడుగా ఉన్నావు ప్రభా. నీవు మాకు తోడుగా ఉన్నందున ప్రభా మేము సమస్తాన్ని జయించగలం ప్రభా. నేను మీరు వాగ్దానం చేసిన వాగ్దానం వాక్యం ప్రభా మా అందరి జీవితంలో నెరవేర్చి సహాయం చేయమని పరిశుద్ధాత్మ దేవానైనా మరొకసారి ప్రభానైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభానైనా. అయ్యా బిడ్డలు నాయనా ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితంలో ప్రభానైనా మీరు నాయన రక్షించి నాయన విడిపించి నాయన వారికి తోడుగా ఉండమని సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.